Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఈ వారంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడనుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అలాగే ఏపీలో మనకి ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. మోంతా తుఫాను బీభత్సం నుండి బయటపడకముందే తెలుగు రాష్ట్రాలకు మరొక షాక్ ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వాతావరణ శాఖ అంచనా ప్రకారం నవంబర్ 4న బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అండమాన్ సమీప ప్రాంతాల్లో ఈ అల్పపీడనం రూపుదిద్దుకునే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ అల్పపీడనం బలపడితే మరోసారి భారీ వర్షాలు, గాలివానలు తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వణికించే ప్రమాదం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో నైరుతి దిశ గాలులు వీస్తున్నాయి. దీని ఫలితంగా ఏపీలో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన మెరుపులు కొన్ని చోట్లయితే కురుస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే కనుక బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాలో అక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అకస్మాత్తుగా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసేటప్పుడు చెట్ల కింద నిలబడరాదని హెచ్చరికలు జారీ చేసింది.